Hi hello అండి, Namaste. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో మనం ఇంట్లో ఇలాంటి స్టిక్కర్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఇవేంటంటే మనం మామూలుగా బొట్టు పెట్టుకోవడానికి మాత్రమే యూజ్ చేస్తాం, కానీ వీటిని ఎన్ని రకాలుగా ఎంత అద్భుతంగా ఉపయోగించుకోవచ్చు అనేది అయితే ఈరోజు వీడియోలో అయితే చెప్తాను. ఇలాంటి స్టిక్కర్స్ మన ఇంట్లో ఉంటే మనం గోడలకు మేకులు కొట్టే పని కూడా లేకుండా వీటిని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఆ మేకుల ప్లేస్లో అది ఎలాగో చెప్తాను చూడండి. ప్రతి ఒక్కటి కూడా ఖచ్చితంగా అందరికీ యూజ్ అయ్యే టిప్సే ఉంటాయండి. ముందుగా ఫస్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఇలాంటి టేప్ ఉంటుంది కదా, ఇది మనకి స్టార్టింగ్ ఎక్కడుందో తెలియనప్పుడు మనం ఇలాంటి స్టిక్కర్ పెట్టేసామనుకోండి, మనం ఈజీగా గుర్తుపట్టేయచ్చు. తర్వాత సెకండ్ టిప్ వచ్చేసి ఇలాంటి దారప్రీలన్నీ కూడా మనం ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటాం కదా, అవన్నీ ఒకదానికొకటి చిక్కుపడిపోయి మనకి అంత చూడ్డానికి కూడా బాగుండదు, మళ్ళీ దారం కూడా అంతా వేస్ట్ అయిపోతుంది. అలాంటప్పుడు ఇలా దారప్రీలన్నింటికి కూడా ఇలా ఒక స్టిక్కర్ని పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల కూడా మనకి దారాలన్నీ వేస్ట్ అవ్వవు. తర్వాత మన ఇంట్లో ఇలాంటి జల్లెళ్ళు ఉంటాయి కదా, ఇవి ఏంటంటే కొన్ని ఇలా కొంచెం చిన్న చిన్నగా రంధ్రాలు అక్కడ పడి పడి ఉంటాయి. ఇంకా వీటి కోసం మనం మొత్తం జల్లెన్నే మార్చేసి వేరేది కొత్తది కొనుక్కోలేనప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలా ఒక స్టిక్కర్ మనకి ఎక్కడైతే చిన్న రంధ్రం ఉందో ఆ ప్లేస్లో ఇలా స్టిక్కర్ అయితే పెట్టేసేయండి. ఇలా పెట్టేసి మనం యూజ్ చేసుకున్నామంటే మనకి పిండి అనేది ఎక్కువగా అయితే కింద పడదనమాట ఆ హోల్ ఉన్న దగ్గర. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. మనకి ఇలాంటి బ్రష్లకు ఇలా ఉంటాయి కదా, ఇదైనా సరే లేకపోతే మనం బూజు దులిపే కర్రలకు ఉండేది ఇలాంటివి ఇదైనా సరే ఒకటి తీసుకోండి. ఓకే, దీన్ని కూడా మనం ఇంట్లో చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ దీన్ని అయితే కొంచెం ఇలా కట్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా మలిచేసేయండి. ఓకే, ఇలా మలిచేసి ఒక స్టిక్కర్ని పెట్టేసేయండి. ఇంకా ఇది చిన్నగా ఉంది, లేదంటే మీరు బూజు దులిపే కర్రలు ఉంటాయి కదా మన దగ్గర ఇలాంటివి ప్లాస్టిక్వి, ఇంకా అలా అదైనా తీసుకోండి, అదైతే కొంచెం పొడవుగా ఉంటుంది. ఇంకా దీనికి ఇలా స్టిక్కర్ని పెట్టేసి మనం దీన్ని ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చండి. ఇది ఎందుకు యూజ్ అవుతుందంటే మనం ఎప్పుడైనా సూదిలో దారం పెట్టాలన్నప్పుడు ఏంటంటే అవి కొంచెం చిన్నగా హోల్ ఉన్నప్పుడు మాత్రం అస్సలు పట్టదు. అలాంటప్పుడు మనం డబ్బులు పెట్టి ఇలాంటి టూల్స్ కొనుక్కొచ్చుకునే పని లేకుండా మనం దీన్ని అయితే ఇలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇవి అతుకు పెట్టడానికి ఇలా మనం స్టిక్కర్ని పెట్టేసామనుకోండి, ఇలా చూడండి, మనం దీన్ని త ఇలా తయారు చేసుకుంటే మనం సూదిలో దారాన్ని అయితే ఈజీగా అయితే ఎక్కించుకోవచ్చు అనమాట. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. ఇక్కడ పిల్లలవి కానీ ఏవైనా చిన్న టవల్స్ కానీ ఏవైనా సరే బట్టలు అక్కడక్కడ కొంచెం డ్రెస్ అంతా బాగానే ఉంటుంది, ఎక్కడైనా ఒక చిన్న హోల్ లాగా పడుతూ ఉంటుంది అనుకోండి, కొంచెం అది చిన్నగా ఆ హోల్ అయితే వచ్చింది, అక్కడ దారాలన్నీ ఉన్నాయి. కా అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఈ స్టిక్కర్ ఉంది కదా, ఈ స్టిక్కర్ని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా వెనక సైడ్ అయితే పెట్టేసేయండి. ఓకే, కొన్ని బట్టలు ఏంటంటే డ్రెస్ అంతా బాగానే ఉంటుంది, కానీ అక్కడక్కడ ఎక్కడైనా చిన్నగా సడన్గా ఏదైనా హోల్ లాగా పడినప్పుడు మనం ఇంకా డ్రెస్ మొత్తం పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా మీరు ఇలా యూస్ చేసుకోవచ్చు. ఆ హోల్ దగ్గర ఇలా డ్రెస్ని రివర్స్ చేసేసి ఇలా స్టిక్కర్ని పెట్టేసేయండి. ఓకే, ఇలా స్టిక్కర్ని పెట్టేసి అక్కడ దారాలు ఉన్నాయి కదా మనకి, దాన్ని అంతా కూడా ఏదైనా చేతితో కానీ లేకపోతే దేంతో అయినా ఇలా మొత్తం అనేసేయండి. ఇలా అనేయడం వల్ల అక్కడ ఏవైనా పోగుల్లాగా ఉన్నాయి కూడా మనకి ఆ స్టిక్కర్కి అతుక్కుని ఉంటాయి కాబట్టి మనకి ఊడిపోదు, మనకి ఎక్కడైనా చిన్నగా హోల్ పడింది కూడా కనిపించకుండా ఉంటుంది.
చూడండి, ఇలా ఇలా కూడా మనం ఈ స్టిక్కర్స్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇదైతే అందరికీ తెలిసిందే అనుకుంటా. ఇక్కడైతే మనం శారీస్కి పిన్ పెట్టుకుంటాం కదండి. మామూలుగా శారీ పిన్స్ పెట్టేటప్పుడు ఏంటంటే అవి పిన్నిస్లు లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి, మొత్తం క్లాత్ లోపలికి వెళ్ళిపోయి చినిగిపోతూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు ఈ స్టిక్కర్ని ఒకటి తీసుకొని మనం ఇలా పిన్నిస్కి గుచ్చేసేయండి. ఓకే, ఇలా పిన్నిస్కి గుచ్చేసి మనం పెట్టుకున్నాం అనుకోండి, అసలు మనకి ఆ క్లాత్ అనేది దాని లోపలికి వెళ్ళదన్నమాట. అలా వెళ్ళకుండా ఉంటుంది కాబట్టి మనకి చాలా సేఫ్గా ఉంటుంది, చినిగిపోదు. ఓకే, నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మనం దేవుని ఫొటోస్ కానీ ఏవైనా క్యాలెండర్స్ కానీ లేకపోతే ఇలాంటి పిల్లల ఫొటోస్ ఉంటాయి కదా, ఇవేంటంటే మనం గో పెట్టాలంటే గోడలకు పెట్టాలంటే ఏంటంటే మేకులు కొట్టాల్సి ఉంటుంది. అలా మేకులు కొట్టే పని లేకుండా మీరు ఇలా ట్రై చేయండి. చూడండి, ఇక్కడ ఈ స్టిక్కర్స్ని ఇక్కడ నాలుగు మూలలకైతే ఇక్కడ నేను చూపించినట్టుగా ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా ఏవైనా సరే ఫొటోస్ కానీ లేకపోతే ఏవైనా క్యాలెండర్స్ అట్లా ఫొటోస్ ఉంటాయి కదా చిన్న చిన్నవి, దేవుని ఫొటోస్ కానీ పిల్లలవి కానీ ఇలా పెట్టేసి మనం ఎక్కడైతే అతికించుకోవాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో ఇలా అతికించుకోండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి గోడలకు మేకులు కొట్టే పని లేకుండా మనం వీటిని అయితే అతికించి పెట్టుకోవచ్చు అనమాట. చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా కొన్ని కొన్ని ఏంటంటే ఇప్పుడు ఎవరైనా ఇళ్ళలో మేకులు అయితే కొట్టట్లేదు కదా, అలాంటి టైంలో మనకి దీని అయితే ఇలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, నచ్చితే ట్రై చేయండి. ఓకే, తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇక్కడైతే ఏదైనా సరే ఒక బాక్స్ తీసుకోండి. ఇక్కడ నేనైతే ఒక సోప్ బాక్స్ అయితే తీసుకున్నాను. లేదంటే కొంచెం వెడల్పుగా ఉన్న బాక్స్ని అయితే ఒకటి తీసుకోండి. తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసుకోండి. దాని సైడ్లో ఉన్నది పైన అంతా కూడా కట్ చేసి దాన్ని ఇలా ఈ షేప్లో ఉండేలాగా ఒక బాక్స్ని అయితే తీసుకోండి. ఏ బాక్స్ అయినా సరే తీసుకోండి. ఇప్పుడు ఈ స్టిక్కర్స్ని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా పెట్టేసేయండి. మన దగ్గర ఎన్ని ఉంటే అన్ని ఒక నాలుగైదు అట్లా పెట్టేసేయండి. ఇవి ఇది ఎందుకు యూజ్ అవుతుందో చెప్తాను. ఓకే, ఇలా మొత్తం మనకి ఎన్ని కావాలంటే అన్నీ కూడా ఇలా అతికించేసేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఇంట్లో మేకులు కొట్టే పని లేకుండా ఎప్పుడైనా డబల్ సైడ్ టేప్ లేకపోయినా కూడా మనం దీన్ని ఆ ప్లేస్లో అయితే దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా మొత్తం పెట్టేసి మనకి సెల్ఫ్ కింద నేనైతే ఇక్కడ ఒక సెల్ఫ్ కింద అయితే కిచెన్లో సెల్ఫ్ కింద ఇలా పెట్టేశాను అనమాట. ఇలా పెట్టేసి అతికించుకున్నాను. ఇక్కడ ఏవైనా చిన్న చిన్నవి మనం ఏవైనా అగ్గిపెట్టెలు కానీ లైటర్లు కానీ పెట్టుకోవడానికి అయితే దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇలా మనం బొట్టు పెట్టుకోవడానికి యూజ్ చేసే ఈ స్టిక్కర్స్ని ఎన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చో చూసారా. నచ్చితే ట్రై చేయండి. ఓకే, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.